65 లక్షల ఓట్లు మార్చేసి, 65 లక్షలు ఎప్పుడన్నా తిన్నావురా పోయి? 5-10 బోకస్ ఓట్లు ఉంటాయి. ఇప్పుడు 65, ఎందుకంటే 3 సార్లు గెలిచిండు కదా, నాలుగోసారి గెలవాలి. ఇంత అన్యాయం ఎక్కడ ఉంటుందా? దగ్గర పెట్టుకో. ఏమ్మా ఇడ్లీ కూడా ఇస్తా ఇస్తా, ఇది కూడా.
चोर चोर।
చలో చలో.
चोर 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 चोर, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। चोर चोर, चोर, नहीं चलेगी, नहीं चलेगी,
चोरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
चोरी नहीं चलेगी।
चोर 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 चोर।
इंडिपेंडेंट ऑर्गेनाइजेशन रहता था, वो किसी की बात नहीं सुनते थे, मगर आज बीजेपी के साथ जोड़ के असल वोटरों को निकाल दे रहे। जब मुसलमान है वह हिंदू का सारा। अब वो लिखा है, देखो क्या बता भाई, ऊपर उठाओ, इलेक्शन कमीशन वोट चोरी बंद करो, चोरों की देश दस्तूर है, कानून है, मगर ये राजा महाराजा लोग के जैसा पहले राजा लोग जो बोले तो वही सुनना ये, मगर ये डेमोक्रेसी कंट्री है। अब फिर रहे उससे पहले कन्याकुमारी से कश्मीर तक कोई चला रहे भाई, 4500 किलोमीटर मैराथन वॉक करा, चलते हुए गया। हर जगह गरीब लोग मिले, अमीर लोग मिले, पूंजीपति मिले और मिले। उसके बाद उनको समझ में आया, अरे भाई 90% लोग अन्याय हो रहा, सिर्फ 10% लोग एंजॉय कर रहे। उसी वजह से क्या बोला, संविधान खतरे में है। తెలుగులోనా? తెలుగు తర్వాత హిందీలో, ఏ హిందీ మే బాత్ ఏమిటా? ఇవాళ భారతదేశంలో ఓటు హక్కును కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. గతంలో 2 సార్లు పోయి మూడోసారి నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఆయనకి ఇక ఆలోచనలో మార్పు వచ్చింది. అరే నాలుగోసారి కూడా గెలవాలంటే ఇవాళ మొదలేమో ఈ భారతదేశాన్ని 2 ముక్కలు చేయాలని ప్రయత్నం చేస్తే ఆఖరుకు రాహుల్ గాంధీ గారు ఒక 25 ఓట్లు, 25 పార్లమెంట్ వస్తే ఆయన ప్రధానమంత్రి అవుతుండే, కాలేడు. కాబట్టి నెక్స్ట్ టైం మళ్ళా రాహుల్ గాంధీ గారు ఆలోచన కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన అన్నాడు, we come to the power will conduct caste wise census అన్నాడు. అంతటితోగా ఆగలే, జితినా హిస్సేదారి ఉత్తి అంటే ఎంత according to their population wise they will get their reservation అన్నాడు. అది తెలుసుకున్నాక నరేంద్ర మోడీకి అమిత్ షాకు ఒక ఆలోచన వచ్చింది, ఎట్టి పరిస్థితులలో నాలుగోసారి గెలవాలంటే ప్రజలు ఓట్లు వేసేటట్టు లేరు, దొంగ ఓట్లు వేయాలి. ఇమ్రాన్ ఖాన్ అనే ఉంటే ఆడ వెళ్ళి నరసింహరావు పేరు పెట్టేస్తున్నారు, సాలమన్ ఉంటే ఏది వెంకటేశ్వరరావు అని పేరు పెట్టేసి ఇట్లా 65 లక్షల ఓట్లు మార్పు చేసిందని ఎలక్షన్ కమిషన్ చెప్తే వాళ్ళు చెవులో పెడతలేరు. ఆఖరికి సుప్రీంకోర్టు అన్నది లెక్క చెప్పు అన్నారు, ఇంతవరకు లెక్క చెప్పలేదు. ఇంకా మీదికెళ్ళి ఆయన మీద మేము యాక్షన్ తీసుకుంటాం, పెట్టురా బాబు జైల్లో పెట్టు, దేశమంతా అల్లకల్లోలమవుతుందని చెప్తున్నా. అమిత్ షా గారు ఇవాళ అందరికీ అన్యాయం చేస్తున్నాం. ఇవాళ ఏం చేస్తున్నాడు, ఎవడైతే 3 నెలలు ఏది 30 రోజులు జైలుకు పోతే ఇక వాడు నిలబడేది లేదట అధికారం. మరి నువ్వు కూడా జైలుకు పోయి వచ్చినావు కదరా బాబు, నువ్వు పోయినావా లేదా? మరి ఇవాళ కొత్త ఆలోచన ఏంటంటే అపోజిషన్ను పక్కకు తప్పాలంటే జైల్లో పెట్టాలనే ఆలోచన వచ్చింది. ఏదైనా మా రాహుల్ గాంధీ గారు ఏది గతంలో మ్యారథాన్ వాక్ 4500 కిలోమీటర్లు కన్యాకుమారి కశ్మీర్ నడిచిన తర్వాత ఇప్పుడు ఆయనకు న్యాయం గురించి ఓట్ల లెక్కింపులో తప్పులు జరుగుతున్నాయని చెప్తే దానికి జవాబు చెప్పేటోళ్ళు లేరు. అందుగురించి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం అంబర్పేట నియోజకవర్గంలో డివిజన్లో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా, చాలామందికి తెలియదు కదా, నేను అయ్యా నేను వేసినాను కదా నా ఓటు తీసేస్తారని అడుగుతున్నారు. అమ్మ లేడీస్ని అడిగి అదే అడుగుతారే, హమారా ఓట్ కౌన్ చోరీ కర్తా అంటే కరా, అరే ఐసా క్యా ఐసా తో లడ్నా సాబ్ హమారా హక్ హై సంవిధాన్ లిఖా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటున్నారు. కనుక నా ఉద్దేశంలో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకుపోవాలి. రాహుల్ గాంధీ గారు ఎప్పటి వరకు అయితే ఈ ఓట్లు న్యాయమైన ఓటు, అంబానీకి ఒకే ఓటు, ఆటో రిక్షా తొక్కేవానికి ఒకే ఓటు, ఇది ఈ ఓటును కాపాడుకోవడానికే ఇవాళ ఏది మన అలీ కేఫ్ జ్యోతిరావు పూలే నుంచి పటేల్ నగర్ రావడం జరిగింది. ఈ విధంగా అన్ని జిల్లాలలో కూడా ప్రజలకు తెలియాలి, చాలామందికి తెలియదు అక్కడ జరిగింది ఏమిటి, ఎవడు పట్టించుకుంటాడు? పొద్దున్న లేస్తే వాని ఇంటి సంసారం, వాని పిల్లల సంసారం, వాని పిల్లల స్కూల్. కనుక మనం అప్పుడప్పుడు రాజకీయ నాయకులు చెప్పాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి 42 రిజర్వేషన్ ఇస్తాని అమలు చేస్తాని కామారెడ్డిలో చెప్పిండు, సిద్ధరామయ్య సమక్షంలో దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేస్తా అంటున్నాడు. ఇవాళ బీసీలకు మంచి అవకాశం వచ్చింది. రేపు జిల్లా పరిషత్ చైర్మన్ కానీ సర్పంచులు కానీ మండలాధ్యక్షులు అందరూ అవుతారు. కాబట్టి అదేవిధంగా మా నాయకులను కూడా కోరుతున్నా, స్టేజ్ మీద వచ్చి వెనక నిలబడితే లీడర్ గారు బాబు, ఎదురుగా కూర్చోవాలి, వినాలి, మనం ఎప్పుడు స్టేజ్ మీద ఎక్కాలనే ఆలోచన రావాలి. హరేక్ ఆద్మీ, నేను కూడా రాజకీయంలో వచ్చినప్పుడు స్టేజ్ నేనే వేసేది, మైకు నేనే పెట్టేది, కుర్చీలు నేనే వేసేది, కానీ ఎదురుగా నిలబడేది ఎప్పుడు పిలుస్తాడు అని. ఇప్పుడు ఎవడు పిలిచేది అవసరం లేదు, మాకంటే ముందే ఆడే ఎక్కేస్తున్నాడు. ఇది కొత్త తరీకా అయిపోయింది. కనుక వీళ్ళలో కూడా మార్పు రావాలి. బస్తీలలో తిరగండి, 2 బెడ్రూమ్ కూడా ఇచ్చే కార్యక్రమం ఉంది. దానికి ఇప్పటి నుంచి ఎవరు నిరుపేదలను తెలుసుకోండి. అదేవిధంగా సన్న బియ్యం దొరికిందా తెలుసుకోండి. అదేవిధంగా షాదీ ముబారక్ కూడా రేపు మంగళవారం సోమవారం నాడు షాదీ ముబారక్ కూడా ఇస్తున్నాం. ఏది మండే రోజు, దాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్తూ ఎట్టి పరిస్థితులలో రాహుల్ గాంధీ చేసే సందేశాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకోవాలని కోరుతున్నా. హిందీ మే బోలో భాయ్ కోనే.